హలో అండి, welcome to our channel. Today మన వ్లాగ్ వచ్చేసి కమ్మటి నెయ్యి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం 1 లీటర్ గేదె పాలను కాగబెట్టుకోవాలి. మనం ఈ పాలను సిమ్లో పెట్టుకొని కాగబెట్టుకోవాలండి. అప్పుడే మంచిగా మేగడ వస్తుంది. చూసారా అండి, అలా నిదానంగా కాగించుకుంటే కొంచెం కొంచెం మేగడ వస్తూ ఉంటుంది. పాలు పొంగుతున్నాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పాలు ఆరిన తర్వాత పెరుగు తోడు పెట్టుకుందాం అండి. ఆరిపోయిన తర్వాత మేగడ ఇలా కట్టిద్దండి. ఇప్పుడు తోడేసుకుందాం. పెరుగుని ఇలా తోడు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి ఈ మేగడను తీసుకొని నెయ్యిని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి ఎంత మేగడ వచ్చింది. ఇలా చేసుకున్న తర్వాత ఒక కవ్వం తీసుకొని దీన్ని ఇలా చిలుపుకోవాలండి బాగా. కొంచెంసేపు అలా అంటూ ఉండాలండి. ఇప్పుడు కొన్ని ఫ్రిడ్జ్లో కొన్ని కూల్ వాటర్ పెట్టుకొని అవి పోసుకుందామండి. ఈ మజ్జిగను మనం తాగొచ్చండి. ఇలా చిలుకుతూ ఉంటే నెయ్యి పడుతుందండి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తానండి.
ఇలా చేస్తూ ఉండాలండి, నెయ్యి పడుతుంది మంచిగా. చూడండి ఎంత బాగా పడుతుందో. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. గేదె పాలు మంచిగా ఉండాలండి, చిక్కగా ఉంటే అప్పుడే మనకు నెయ్యి బాగా వస్తుంది. ఒక్క రోజుకే చూడండి ఎలా పడుతుందో. వెన్న శాతం ఎక్కువగా ఉండే పాలను చూసి తీసుకోండి. ఇలా కంటిన్యూషన్గా తిప్పుతూ ఉండండి. నెయ్యి పడిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. చూసారా, చాలా బాగా పడిందండి. కొంతసేపు ఇలా ఉంచితే మనం వెన్నను తీసి నెయ్యి చేసుకుందామండి. ఇప్పుడు ఈ నెయ్యిని మొత్తం ఒక ముద్దలా చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కరగబెట్టుకుందామండి వెన్న పూసని. ఇలా తీసిన తర్వాత కవ్వానికి ఏమైనా ఉంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో పెట్టండి, వెంటనే కరిగిపోతుంది, జిడ్డుగా లేకుండా మంచిగా ఉంటుంది. మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు మనం. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ వెన్నని ఇలా తినిపించినా మంచిగా తింటారండి. కృష్ణుడు తినేవాడు కదండి చిన్నప్పుడు వెన్నపూస, అలా తింటారు. ఇక మిగిలింది ఇట్లా ఇరుక్కుంది కదండి, కొంచెం వేడి నీళ్ళలో పోసి ఇట్లా అనేస్తే వెంటనే పోతుందండి. ఇప్పుడు మనం వెన్నపూసని తీసుకుందామండి.
వేసవికాలంలో కూడా చూడండి కరిగిపోకుండా ఎంత మంచిగా వస్తుందో వెన్న. మంచి పాలైతే ఇలా వస్తుందండి. చెక్కగారెలు కూడా చేసుకోవచ్చండి వెన్న పూసతో. ఒకసారి చేసి చూపిస్తాను మీకు. మొత్తం అయిన తర్వాత చూపిస్తానండి. చూసారండి, ఇంత వెన్న ముద్ద వచ్చింది. వాటర్ లేకుండా ఇలా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇది వేరే గిన్నెలోకి తీసుకొని కరగబెట్టుకుందామండి. ఈ బౌల్లో వేసుకుందాం, కరగబెట్టుకుందామండి. ఈ మజ్జిగ వేస్ట్ చేయకుండా దీంట్లో కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కొంచెం వేసానండి. ఒక అర నిమ్మ చెక్క వేసుకోండి. వేసవి కాలంలో ఇలా మజ్జిగ తాగితే ఒంటికి చలవ చేస్తుందండి. ఇప్పుడు ఒక గ్లాస్లో పోసుకొని తాగండి.
చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, వేస్ట్ చేయకుండా. ఇప్పుడు నేనైతే వెన్నని కరగబెట్టుకుందాం. నేను ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. వెన్న కరుగుతుంది కదండి, నేను ఒక 4 డేస్ వెన్న కరగబెడుతున్నానండి. అది కూడా వేసుకున్నాము. చూసారా అండి, 4 డేస్ వెన్న. దీంట్లో కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నానండి. గసి అలాంటిది ఉంటే మనకి అడుగున చేరుతుందండి. కరిగే వరకు కొంచెం తిప్పుకుందామండి. ఈ వెన్నని చిన్నపిల్లలు ఉంటే స్నానం చేసేటప్పుడు మర్దన చేయండి అండి, ఒంటికి పట్టించి. మాయిశ్చరైజర్ క్రీమ్ అవసరం లేదండి. చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు, బోన్స్ కూడా స్ట్రాంగ్గా అవుతాయి. 70% అయిపోయిందండి. చిన్నపిల్లలకైతే రోజు పెట్టనండి, ఒక స్పూన్ అయినా. పెద్దవాళ్ళు అయితే కొంచెం డైట్ మెయింటైన్ చేసే వాళ్ళు కొంచెం కొంచెం వేసుకొని తినండి. చట్నీల్లోకి అయితే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అయితే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుందండి. చూసారు ఎంత ప్యూర్గా ఉందో, వాటర్ లాగే ఉన్నాయండి. కానీ ఇది నెయ్యి అండి. స్మెల్ అయితే సూపర్ ఉందండి.
ఇంకో 10 మినిట్స్లో అయిపోతుందండి. నెయ్యి కరిగిందండి, చూసారా? గసి మాత్రం అడుక్కి వెళ్ళిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ నెయ్యిని కొంచెం చల్లారనిద్దామండి. అప్పుడు మీకు చూపిస్తాను బురుజు లేకుండా ఎంత ప్యూర్గా ఉంటుందో. నెయ్యి రెడీ అయిందండి. ఇప్పుడు ఒక గాజు సీసాలో పోసుకొని స్టోర్ చేసుకుందాం. చూసారండి ఎంత ప్యూర్గా ఉందో. ఇది చాలా రోజులు ఉంటుందండి, ఫ్రెష్గానే ఉంటుందండి. మనకు కావాల్సినప్పుడు తీసుకొని కొంచెం కొంచెం కరగబెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.